వీళ్ళు చూడండి అన్న, వీళ్ళు గొర్రెలు కాకోకుండా పొద్దున్నే ఎయ్యాలైతుంది, ఏం కథ అని లేకుండా సెల్లులు ఒత్తుకుంటున్నారు పో మా వాళ్ళు. గొర్రెలకు కానీ ఎట్లా కాలం వచ్చింది చూడు. 11 అవుతుంది అన్న టైము, ఇంకా గొర్రెలు లేకపోతే సెల్లులు వచ్చి ఎంత ఇబ్బంది పెడుతున్నాయి చూడు. ఈప చూడు జరిపిందే ఆ పోతే పారే తొట్టి మీద కూర్చొని మాన్ కానుకున్నా నరసింహరెడ్డి. నయ్యేది చూడు మళ్ళా దోడు గొర్రెలు లేపంటే పిల్లలు అని చెప్పేదే లే. అబ్బా ఇతను ఏందో ఎంక్వైరీ చేసినట్టు చేస్తాడు అబ్బా బచ్చా. ఎట్లా ఎట్లా వాళ్ళు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఎయ్యాలైతుంది గొర్రెలు మేపుకుందాము అనేదే లేదబ్బా స్వామి. సెల్లులు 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 అంతే. ఈ ఇట్లా కాదా మెట్టెట్లు వచ్చేది ఫ్రెండ్స్. వాళ్ళకి సెల్లులు చూస్తే పెడితే ఒక చేనులలో మీరని చెప్పండి వంద కామెంట్లలో చూపిస్తా. కామెంట్లో చదివి బుద్ధని తెచ్చుకుంటారు మా వాళ్ళు. ఎండకు అవి సత్తా అంటే నిమ్మలంగా యాపమాని కింద కూర్చొని ఏమేమి సెల్లులు వస్తుందో చూడు. ఎట్లా ఎట్లా వాళ్ళు ఉన్నారు చూడు. అవి చూడు మేపు కెంపర్లాడే ఉన్నే ఉండలే సత్తాడయి. పొద్దుగులు లేపితే కడుపులో కాలితే కదా. ఎట్లా ఎట్లా కాలం వచ్చిన ఒకప్పుడు మాత్రం గొర్రెలు కాసేదంటే అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు చూడు ఎంత నిమ్మలంగా కూర్చున్నారు చూడు. ఏంది మైండ్లో లేని లేదు ఆలోచన, గొర్రెలు లేపుదాం రా అనే ఆలోచన లేదప్పా. సెల్లులో నెట్ అయిపోవాలా గొర్రెలు లేపాలనేది అట్లా ఉంది వాళ్ళు ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తుంటే.